ఆత్మీయ హిందూ బంధువులందరికీ నమస్కారం. శంఖారావం మూడు. అసలు హిందూ అనే పదం ఎక్కడి నుంచి వచ్చింది? సింధు నుంచి వచ్చిందని మనకి చరిత్రకారులు తెలియజేస్తున్నారు. సింధు నదీ తీరంలో అతి ప్రాచీన కాలంలోనే అద్భుతమైన పట్టణ నాగరికత ఫడిల విరిగింది. అదే క్రమంగా సింధు నాగరికత అనేది క్రమంగా హిందూ నాగరికత లేక హిందూ సంస్కృతిగా పిలువబడుతూ వచ్చింది. మనం చెప్పుకుంటున్న సనాతన ధర్మంలో ధర్మము అంటే జీవన శైలి అని, దాన్నే సంస్కృతి అని కూడా చెప్పచ్చు. సో హిందూ సంస్కృతి ఇది తరతరాల నుండి సంప్రదాయంగా వచ్చింది. దాన్నే నేడు మనం భారతీయ సంస్కృతి అని పిలుస్తున్నాం. ప్రపంచంలోని అనేక ప్రాంతాలలో ప్రజలు అంటే నాగరికత అనేది తెలియని రోజుల్లో, ప్రపంచంలో అనేక దేశాలు కళ్ళు తెరవని రోజుల్లో అత్యద్భుతమైన నాగరికత మన భారతదేశంలో వెల్లివిరిసింది. ఇది మనం అందరికీ తెలిసిన విషయమే. గొప్ప పట్టణ నాగరికత, కళాపోషణ, శిల్పకళా నైపుణ్యాలు, హస్తకళలు, అగ్గిపెట్టెలో పట్టుచీర, ఇలా అంటే కాశ్మీర్ చీనీ చీరాంబరాలు అంటారు, ఈ కాశ్మీర్ కంబళ్ళు, ఇలా మనకి అనేక రకమైనటువంటి కళలు ఇక్కడ మనకి ఫరడవెళ్ళినాయి. ఒకప్పుడు భారత్ ప్రపంచం మొత్తానికి కూడా నాగరికత నేర్పిందని మనం చెప్పుకోవచ్చు. తిరిగి విశ్వగురువుగా ఆవిష్కృతమయ్యే విధంగా ఇప్పుడు పరిణామం చెందుతూ ఉంది. పూర్వ వైభవాన్ని సంతరించుకుంటూ ఉన్న సందర్భంలో సనాతన ధర్మాన్ని అర్థం చేసుకొని దాన్ని సుస్పన్ సుసంపన్నం చేసుకోవడానికి కృషి చేయవలసిన అవసరం అందరి మీద కూడా ఉంది. దురదృష్టం ఏమిటంటే ఈ రాజకీయ ప్రలోభాలు, రాజకీయ అవసరాల కోసం అత్యధిక నూరు కోట్లకు పైగా ఉన్నటువంటి హిందువుల మనోభావాలని పట్టించుకునే నాదుడే లేడు ఇక్కడ. ఎందుకంటే మనలో ఐకమత్యం లేకపోవడమే దానికి ప్రధాన కారణం. సనాతన ధర్మం, భారతీయ సంస్కృతి ఇవి రెండూ కూడా ఫరడవెళ్ళటానికి ప్రధాన కారణం దేవాలయాలు.
ఈ దేవాలయాలని ప్రతి దేవాలయము కూడా అనేక విధాలుగా సంస్కృతిని పరిరక్షిస్తూ తరం నుంచి తరానికి సంప్రదాయంగా వాటిని తీసుకొని వచ్చింది. తెల్లని కాంతి కిరణం, ఏడు రంగుల మిశ్రమం, ఇంద్రధనస్సు రంగులు అవి అని ఈ శాస్త్రజ్ఞులు తెలియజేశారు. కానీ భారతీయులు పూర్వమే సూర్యుని రథానికి ఏడు గుర్రాలు ఉన్నాయని చెప్పారు. సప్తవర్ణ శోభితం, సో సప్తాశ్వాలతోటి సూర్యరథం సాగుతుంది అని తెలియజెప్పారు. అలాంటి గొప్ప సంస్కృతి మనది. ప్రతి దేవాలయంలో కూడా ప్రజలందరికీ విద్య, వైద్యం, ఆహారం, కళలు, ఆచార వ్యవహారాలు, జ్యోతిష్యం, గణితం ఇవన్నిటి మీద కూడా అభ్యాసాలు, అధ్యయనాలు జరిగేవి. అంతేకాకుండా పౌరోహిత్యం అనేది కూడా ఇక్కడి నుంచే జరిగేది. అంటే పురోహితము కోరేవాడు పురోహితుడు. వాస్తు, జ్యోతిష్య శాస్త్రాలను కూడా పురోహితులు ప్రజలకు తెలియజెప్పేవాళ్ళు. దానికి కూడా దేవాలయాలే కేంద్రాలుగా ఉండేవి. అదేవిధంగా గొప్ప గొప్ప పండితులు, జ్ఞానులు, పీఠాధిపతులు సంచారం చేస్తూ ఈ దేవాలయాల ప్రాతిపదికగా దేవాలయాల వద్ద పండితులతో గోష్ఠులు నిర్వహించేవాళ్ళు. ఈ పండిత గోష్ఠుల ద్వారా కూడా ప్రజలందరికీ కూడా జ్ఞాన సముపార్జన జరిగేది. ప్రభుత్వ అజమాయిషీతోటి ఇవాళ దేవాలయాలు వ్యాపార కేంద్రాలుగా మారిపోతున్నాయి. అంతేకాదు, అన్య మతస్థులతో అన్యాక్రాంతమవుతున్నాయి. కొన్ని విధ్వంసాలకు గురవుతున్నాయి. దేవాలయ ఆస్తులకు రక్షణ కూడా లేదు. దేవుని దర్శనం నుంచి ప్రసాదాల వరకు కూడా వ్యాపారంగా మారిపోవటం అనేది చాలా దురదృష్టకరం. ప్రత్యేకంగా ఇది మన ఆంధ్రప్రదేశ్ లేదా తెలుగు రాష్ట్రాలలో ఈ విధానం ఎక్కువగా ఉంది అంటాం అతిశయోక్తి కాదు. మనకు అతిపెద్ద దేవాలయం తిరుమల తిరుపతి నుంచి ఆలోచిస్తే ద్వారకా తిరుమల, సింహాచలం, శ్రీశైలం ఇలా అనేక దేవాలయాలు, చిన్న చిన్న దేవాలయాల నుండి పెద్ద దేవాలయం వరకు కూడా ఇక్కడ ప్రత్యేక దర్శనం, శీఘ్ర దర్శనం, అతి శీఘ్ర దర్శనం, ప్రభాత దర్శనం ఇలా అనేక రకాల పేర్లతో భక్తుల్ని దోచుకుంటున్నారు, టిక్కెట్లు పెడుతున్నారు. ముఖ్యంగా తిరునాళ్ళలు, పండుగలు, ప్రత్యేక ఉత్సవాల రోజులలో కూడా ఇలా దర్శనాలకు టికెట్లు పెట్టి ప్రజల్ని అనేక ఇబ్బందులకు గురి చేస్తున్నారు. సాధారణ భక్తులు గంటల కొద్దీ క్యూ లైన్లలో వేచి ఉండాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. నిజానికి మనం గనక పరిశీలించినట్లయితే శబరిమల యాత్ర కోట్లాది మంది భక్తులు దేశవ్యాప్తంగా శబరిమల దర్శనానికి వెళుతున్నారు. ప్రతిరోజు లక్షల మంది అక్కడ దర్శనం చేసుకుంటున్నారు. ఎటువంటి టికెట్లు లేవు, ఎటువంటి వేచి ఉండటాలు లేవు. బాగా ఒత్తిడి ఎక్కువగా ఉంటే కొన్ని గంటల్లో దర్శనం అవుతుంది, లేకపోతే తొందరగానే దర్శనం అవుతుంది. ఎక్కడ అక్కడ ఇలాంటి దర్శనాలు, టికెట్లు ఇట్లాంటివి ఏమీ అక్కడ మనకి కనిపించవు. ఒక శబరిమలే కాదు, ఉత్తర భారతదేశంలోని అనేక రాష్ట్రాల్లో, కేరళలో అనేక దేవాలయాలు ఉన్నాయి. కేరళలో కానీ, కర్ణాటకలో కానీ, మహారాష్ట్ర, గుజరాత్, మధ్యప్రదేశ్ అనేక చోట్ల ఉన్నటువంటి కాశీ, రామేశ్వరం, మధుర, ద్వారకా, ఉజ్జయిని ఇలా అనేక పుణ్యక్షేత్రాల్లో ఎక్కడా కూడా మనకి దర్శనానికి టికెట్ అనేది కనిపించదు. కానీ మన ఆంధ్రప్రదేశ్లో మాత్రం దర్శనానికి టికెట్లు కనిపిస్తాయి. అతి పురాతన దేవాలయాలు, భక్తుల రా ఒత్తిడి తక్కువగా ఉండి ఆస్తులు లేని దేవాలయాలు ఉంటే అక్కడ నామమాత్రము ఎంతో కొంత టికెట్ అనేది ఆ దేవాలయ రక్షణ కోసం, నిత్య ధూపదీప నైవేద్యాల కోసం తీసుకోవడం అనేది మనం కూడా సబబుగా భావించవచ్చు. కానీ ఆస్తులు ఉండి జనం ఎక్కువగా వచ్చేటువంటి సమయాల్లో భక్తులకు సౌకర్యాలు ఏర్పాటు చేయాల్సింది విస్మరించి భక్తుల నుంచి రకరకాల పేరుతో ఈ దోచుకోవడం అనేది చాలా దురదృష్టకరమైనటువంటి విషయం. వీలైనంత వరకు భక్తులకు సౌకర్యాలు కల్పించే పనులు చేయాలి. అలా కాకుండా ఇలా చేయటం అనేది చాలా దురదృష్టకరమైనటువంటి విషయం. కనుక ఈ విధానాలు పోవాలి, దేవాలయాల మీద రాజకీయ పెత్తనాలు పోవాలి. పెత్తందారీతనం నుంచి రా ఈ దేవాలయాలను విముక్తి చేయాలంటే దేవాలయాల పరిపాలన అంతా మన చేతుల్లో ఉండాలి, స్వయం పరిపాలన ఉండాలి, ఒక ప్రత్యేక కమిటీలు ఉండాలి. ఈ న్యాయస్థానాలకి ప్రత్యేక ప్రతిపత్తి ఉంది, అలాగే దేవాలయాలకు కూడా ఒక ప్రత్యేక ప్రతిపత్తి ఏర్పాటు చేయవచ్చు. ఇక్కడ మరొక విషయం మనం ఆలోచించినట్టయితే అనేక దేవాలయాలకి బోలెడు భూములు ఉన్నాయి, వ్యవస్థలు ఉన్నాయి, ఆదాయాలు ఉన్నాయి. ఈ ఆదాయాలను కూడా దోపిడీకి గురవుతున్నాయి వాస్తవంగా. అంతేకాదు, ఆదాయంలో ఎక్కువ భాగం ఉద్యోగస్తులకి తరలిపోతుంది. నిజంగా అక్కడ చేసే పూజారులకు కానీ అర్చక వ్యవస్థకు కానీ అంత ఆదాయం కనిపించదు. ఎక్కువ ఖర్చు ఉద్యోగస్తులకే మనకి ఆదాయం అంతా కూడా ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. వీటన్నిటినీ మార్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. పూర్తిగా ప్రక్షాళన చేసుకొని దేవాలయ వ్యవస్థని తిరిగి పూర్వవైభవం వచ్చే విధంగా తీర్చిదిద్దుకుంటేనే మన సనాతన ధర్మం అనేది ఫరిడవిల్లుతుంది. వీటికి పూర్వవైభవం చేకూర్చాలంటే తప్పనిసరిగా మనం దేవాలయాల్ని ఒక వ్యవస్థని, దేవాదాయ శాఖ అనేది ప్రభుత్వం కింద ఉంది, అలాంటి వ్యవస్థనే ప్రభుత్వ అజమాయిషీ లేకుండా కేవలం ప్రభుత్వ పర్యవేక్షణకు నామమాత్రం చేసి స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి కమిటీల్ని ఏర్పాటు చేయటం, స్థానికంగా ఉన్నటువంటి దాతలు కానీ భక్తులు కానీ ఆధ్యాత్మిక చింతన కలిగినటువంటి వాళ్ళని ఈ కమిటీల్లో వేసుకొని మనం నిర్వహణకి తెచ్చుకుంటాం అనేది మంచి పద్ధతి అవుతుంది. ఆ విధంగా ప్రభుత్వం కూడా యోచన చేసి దీనికి ప్రత్యేకమైనటువంటి ఇది ఇవ్వాలి. దేవాలయాల ఆస్తుల్ని పరిరక్షించాలి, దేవాలయాల్లో సంస్కృతి సంప్రదాయాల్ని అభివృద్ధి చేయాలి. ఏ వ్యవస్థకి ఏ దేవాలయాలు అంటే ముస్లిం మసీదులు కానీ, క్రైస్తవ చర్చీలు కానీ, ఇంకా జైన దేవాలయాలు కానీ, సిక్కు దేవాలయాలు కానీ ఏవి కూడా ప్రభుత్వ అజమాయిషీలో లేవు. కేవలం హిందూ దేవాలయాలు మాత్రమే ప్రభుత్వ అజమాయిషీల్లో ఉన్నాయి. ఈ విషయం కూడా మరొకసారి ఆలోచించాలి. దేవాలయాలకు వచ్చేటువంటి ధనం దేవాలయాల అభివృద్ధికి లేదా ప్రజా సంక్షేమము అంటే సామాజికంగా విద్యాభివృద్ధి కానీ, వైద్యశాలలు కానీ దేవాలయాల ఆధ్వర్యంలో నిర్వహించవచ్చు. తిరుమల తిరుపతి దేవాలయం ఆధ్వర్యంలో కానీ, అలా కేరళలో కానీ చాలా దేవాలయాలు ఇలా భక్తులకు కావాల్సినటువంటి వసతి సౌకర్యాలకి కొంత డబ్బుని, విద్యా అభివృద్ధికి, వైద్యశాలల నిర్మాణాలకి, వైద్య సేవలు, ఆరోగ్య సేవలు అందించడానికి వినియోగించటం అనేది సబబుగా ఉంటుంది. కళల అభివృద్ధికి, కళాకారులను ప్రోత్సహించటానికి వీటిని వెచ్చిస్తే సాంస్కృతిక వైభవం కూడా చేకూరుతుంది. కనుక ప్రతి ఒక్కరూ కూడా ఆలోచించి మన హైందవ శంఖారావానికి మద్దతు పలకాల్సినటువంటి అవసరం ఉంది. హిందువులందరూ ఏకీకృతంగా అంటే ఐకమత్యంగా ముందుకు సాగాల్సిన అవసరం ఉంది. కేవలం జనవరి ఐదవ తేదీన విజయవాడలో హైందవ శంఖారావం సభ అనేది జరుగుతుంది. ఇది కేవలం నాంది మాత్రమే. దేవాలయ పరిరక్షణ అనేది ఒక జాతీయ ఉద్యమంగా ముందుకు సాగాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఆ ఉద్యమానికి తొలి శంఖారావం మన కృష్ణానదీ తీరంలో విజయవాడలో అర్జునుడు పాశుపతాస్త్రాన్ని సాధించినటువంటి విజయకీలం ఇంద్రకీలాద్రి నెలవై ఉన్నటువంటి విజయవాడలో మనం ఈ శంఖారావం కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాం. శంఖారావాన్ని విజయవంతం చేసి ఊహించిన దానికంటే ఎక్కువ సంఖ్యలో మనం హాజరయ్యి మన యొక్క శక్తిని, ఐక్యతను ప్రపంచానికి చాటాల్సినటువంటి అవసరం ఉంది. కనుక ప్రతి ఒక్కరూ ఇంటికి ఒక్కరుగా తరలిన అశేష జనవాహిని రోడ్లన్నీ కూడా నిండిపోతాయి. హిందూ ధర్మ శంఖారావంతో నలుదిక్కులు మారుమోగిపోతాయి. కనుక అందరూ కూడా తరలి రావాలి. జనవరి ఐదు ఫుల్ స్టాప్ కాదు, ఆరంభం మాత్రమే, ఇది ప్రారంభం మాత్రమే. కనుక దీనిని జాతీయ ఉద్యమంగా మార్చుకోవడానికి మరింత చైతన్యవంతంగా మనందరం కలిసి ముందుకు సాగుదాం. ఎలక్షన్స్లో బూత్ కమిటీలు వేసుకొని, బూతుల దగ్గర నుంచి ఎలా కమిటీలు వేసుకొని నిర్వహించుకుంటున్నామో అలాగే ఈ ఉద్యమాన్ని కూడా గ్రామాల్లో మారుమూల వీధుల దగ్గర నుంచి, గల్లీల దగ్గర నుంచి ఢిల్లీ వరకు కూడా మనం మన గొంతుకను వినిపించాల్సిన అవసరం ఉంది. కనుక శంఖారావ సభను విజయవంతం చేసుకుందాం. హైందవులందరం కూడా ఐకమత్యంతో ముందుకు సాగుదాం. జై హింద్.